మనుషులను, మట్టిని, ఈ దేశంలోని మట్టిని, మనుషులను, ప్రకృతి సంపదలను, మానవ శ్రమను మొత్తంగా సామ్రాజ్యవాదానికి, బహుళజాతి కంపెనీలకు తాకట్టు పెట్టినటువంటి వాళ్ళు జాతి గురించి మాట్లాడుతున్నారు, దేశభక్తి గురించి మాట్లాడుతున్నారు, భక్తి అనేటువంటి మతవాసన వేసేటువంటి భావాన్ని చెప్తున్నారు, దేశాభిమానం గురించి చెప్పడం లేదు. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అని గురజాడప్పారావు చెప్పాడు. కానీ ఇవాళ మనం చెప్పాల్సిన విషయం, దేశం అంటే మనుషులు, దేశం అంటే మట్టి కూడా. దేశం అంటే మానవ శ్రమ, మానవ శ్రమతో నిర్మాణమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి సమాజం, ఒక అద్భుతమైనటువంటి దేశం. అట్లాగే అపారమైనటువంటి ఖనిజ సంపద ఉన్నటువంటి, ప్రకృతి సంపద ఉండేటువంటి ప్రకృతి, ఈ మానవ శ్రమను, ఈ ప్రకృతి సంపదను మొత్తంగా సామ్రాజ్యవాద బహుళజాతి కంపెనీల దగ్గర తాకట్టు పెట్టి, ఈ తాకట్టు పెట్టినటువంటి మాతకు జై అనమంటున్నారు. ఈ వందే మాతరం నినాదం ఏమంటున్నారు? హిందూ మతాన్నే జాతిగా చిత్రించి చెప్పన్నారు. జాతులు ఉండేటువంటి దేశం, మూడు వేల సంవత్సరాల చరిత్ర ఉండేటువంటి జాతులు కలిగినటువంటి దేశం, ఒక సమాఖ్య. దీన్ని ఇవాళ హిందూ మతమే జాతిగా, జాతీయ దేశంగా ఎమర్జెన్సీ కాలంలో ఇందిరాగాంధీ గురించి బారువా ఎట్లా మాట్లాడాడో, ఇవాళ వెంకయ్య నాయుడు మోడీ దేవదూత అని అంటున్నాడు.